గారు సోప సర్కిల్ పేరు మారిపోతుందని జెండా సర్కిల్ గా పేరు కాలుస్తుందనే విషయాన్ని పత్రికా ముఖంగా తెలియజేసినందుకు కొంత పత్రికా ను మేము పత్రికా లేఖ ద్వారా ఖండిస్తున్నాం ఆ విషయాన్ని ఎందుకంటే కఠోరమైన శ్రమ నిరాడంబరమైన జీవితాన్ని గడుపుతూ పేద ప్రజల సేవ భావంతో ఉండి చేనేత కార్మికులకు నాయకుడిగా రాయలసీమ ప్రాంతానికి పారిశ్రామికవేత్తగా పేరొందిన పద్మశ్రీ మాచాన సోప గారికి పంతొమ్మిది వందల యాభై నాలుగులో రాష్టపతి సన్మాన గ్రహీతల తొలి జాబితాలో సోమప గారి పేరు చేర్చబడింది ఆ రోజు ఆయనకు జాతీయ పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది ఇది అందరికీ తెలిసిన విషయమే ఈరోజు పట్టణ సుందరీకరణ సుందరీకరణలో భాగంగా ఎమ్మెల్యే డాక్టర్ బీవీ రెడ్డి గారు ఈ సోమప సర్కిల్ లో అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేయాలని ఓ సంకల్పంతో ఉన్న విషయం వాస్తవమే కాకపోతే ఈ రోజు కోనేరు నాగేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి మా చేనేత సామాజిక వర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తి ఈ రోజు ఈ వ్యాఖ్యలు చేస్తుంటే ఆశయాస్పదకంగా ఉంటుంది ఎందుకంటే వర్ధంతికి ఏనాడు కాని సోమపగారి వర్ధంతికి దండేసిన రోజులే జయంతికి లేదు ఈ రోజు సోమపగ దండి గారి విగ్రహాన్ని ఏదో చేస్తున్నట్లు ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు కొనేరు నాగేంద్ర ప్రసాద్ గారి విధానం పెట్టుందంటే తాను పట్టిన కునే మూడు కాళ్ళు అని చెప్పేసి దాన్ని ప్రజలు కూడా నమ్మబలికే విధంగా మూడు కాళ్ళు మూడు కాళ్ళను ఎక్కిరించి ప్రజలు నమ్మబడుతున్నారు కాబట్టి కొనేరు నాగేంద్ర ప్రసాద్ వ్యాఖ్యలు ప్రజలు ఎవరు నమ్మరు ఎందుకంటే గత తెలుగుదేశం పార్టీ హయాంలో నువ్వు కౌన్సిలర్గా ఉండి పార్టీ నుంచి బహిష్కరించిన రోజు నీకు వివర్స్ స్కరణలో ఇండిపెండెంట్ గా పోటీ చేసిన రోజే నేను ప్రజలను నమ్మలే మీరు ఓడిపోయినా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది ఈ రోజు పట్టణాభివృద్దికి అన్ని విషయాలు మీరు సహకరిస్తే బాగుంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు ధన్యవాదాలు